అందరికీ నమస్కారం అండి. సో ఎలక్షన్ కమిషన్ అదేవిధంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు టౌన్లో ఉన్నటువంటి చాలా వాట్సాప్ గ్రూపులన్నీ ఉన్నాయి. సో ప్రెస్ పోలీస్ అని చెప్పేసి, ప్లస్ అదేవిధంగా కొన్ని కొన్ని కమ్యూనిటీలు ఉన్నాయి, కొన్ని కొన్ని సంఘాలకు ఉన్నాయి, అదేవిధంగా కొన్ని గ్రూపులకు ఉన్నాయి. రకరకాల for example police some other community అని రకరకాల గ్రూప్స్ అనేది ఉన్నాయి. సో ఒక్కొక్కరు కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ, అదేవిధంగా కొంతమంది ప్రైవేట్ ఛానల్స్ కానీ వాళ్ళకి ఇష్టం వచ్చిన గ్రూప్స్ అనేది యాడ్ ఎగ్జిస్టెన్స్ అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ ఎలక్షన్ కమిషన్ కానీ ఎస్పీ గారి ఆదేశాలు ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి అడ్మిన్ అనేది చాలా ఆ గ్రూప్ యొక్క మానిటరింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్కొక్క వాట్సాప్ గ్రూప్లో చూసుకుంటే ఎంత లేదన్నా రెండు వందల మంది, మూడు వందలు, ఐదు వందలు, వెయ్యి మంది ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి. సో వాట్సాప్ గ్రూపుల్లో వ్యక్తిగతంగా వాళ్ళ అభిప్రాయాన్ని అనేది షేర్ చేసుకోకూడదు. ఆ విధంగా వ్యక్తిగత అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడం వలన మనం తీసుకున్న వ్యక్తిగత అభిప్రాయం కొందరికి నచ్చవచ్చు, కొందరు నచ్చపోవచ్చు. సో ఇమ్మీడియట్గా వాళ్ళు మళ్ళీ దానికి రిప్లై, దానికి కౌంటర్గా వేరే విధంగా వాట్సాప్ మెసేజ్ మళ్ళీ పెట్టడము. సో ఈ ఒక వాట్సాప్ గ్రూప్లో వచ్చినటువంటి మెసేజ్ సో అది వేరే గ్రూపుల్లోకి షేర్ చేయడం వలన లేనిపోని లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, లేదా కమ్యూనల్ ఇష్యూస్ కానీ, లేదా అదేవిధంగా రెండు రెండు గ్రూపుల మధ్య గలాటాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో దానివలన ఎలక్షన్స్ వాతావరణము అందరూ కూడాను ప్రజెంటు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. సో అందువలన అందరూ కూడాను గమనించేసి ఎస్పెషలీ గ్రూప్ అడ్మిన్ యొక్క బాధ్యత అనేది చాలా క్రూషియల్గా ఉంటుంది దీంట్లో. అదేవిధంగా ఏ ఒక్కరు కానీ గ్రూప్ అడ్మిన్ నాకు తెలియదని కానీ, లేదా నాకు తెలియకుండా ఫలానా ఎక్స్వైజెడ్ పోస్ట్ చేసినారని కానీ, ఈ విధంగా గాన ఏదైతే చట్టపరిధిలో అందరూ సమానమే. సో గ్రూప్ అడ్మిన్ రెస్పాన్సిబిలిటీ చేసుకొని వాళ్ళ మీద తగినటువంటి ఐపీసీ సెక్షన్స్ కింద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది. అందువలన వాట్సాప్ గ్రూప్ అడ్మిన్కి అందరూ కూడాను పోలీస్ వారి రిక్వెస్ట్ అంతా ఒకటే, మీ యొక్క గ్రూపును చాలా జాగ్రత్తగా మానిటర్ చేయండి. వీలుంటే వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ ఎవరున్నారో వాళ్ళు ఒక్కరే ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేసే విధంగా మీరు చేసుకోండి. మళ్ళా వే ఎందుకంటే కమ్యూనికేషన్ మీకు తెలిసినటువంటి యొక్క సమాచారం కానివ్వండి, ఏదైనా విషయం కానివ్వండి, షేరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది మెయిన్ తెలియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ తెలియాలన్న పాయింట్ ఆఫ్ వ్యూతో వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకున్నాం. సో మనకందరికీ తెలిసిందే. సో ఆ యొక్క వాట్సాప్ గ్రూప్ వలన లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కాకుండా, కమ్యూనల్ ప్రాబ్లం రాకుండా, రెండు గ్రూపుల మధ్య లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చి ఇష్యూ కాకుండా గ్రూప్ అడ్మిన్ యొక్క బాధ్యత హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో దయచేసి కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎవరైనా గ్రూప్ అడ్మిన్ తనకు తెలియకుండా వేరే వాళ్ళు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారనుకోండి, అటువంటి టైంలో కూడా ఎవరన్నా group admin one or two persons ఏమన్నా ఉన్నా మీకు తెలిసినటువంటి టెక్నికల్ పర్సన్స్ అడగండి. లేదా మీకు ఎవరన్నా గ్రూప్ అడ్మిన్ గురించి మీకు ఏమైనా క్లారిటీ రావాలన్నా సరే మా ఎస్పీ ఆఫీసులో ఈ సైబర్ క్రైమ్ కానీ ఈ టెక్నికల్ పాయింట్ ఆఫ్ అనాలిసిస్ చేసినటువంటి ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు. అదేవిధంగా ఏ ఒక్కరికి డేట్ అయినా ఇది వచ్చినా మాకు సార్ నాకు వాట్సాప్ గ్రూప్ నేను నాకు తెలియకుండా వేరే వాళ్ళు క్రియేట్ చేసేసారు కానీ, లేదా అదేవిధంగా వేరే ఒక వ్యక్తి ఒక పది నిమిషాలు నీ ఫోను వాడుకుంటారని చెప్పి తీసుకున్నాడు, తర్వాత నాకు తెలియకుండా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినాడు అనుకో, మీకు అందరూ అందరికి కూడా తెలిసిందే, ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయాలనుకుంటే ఒక్క నిమిషంలో మనం వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయొచ్చు. సో అడ్మిన్ అనేది మీరు ఎంతమందిని యాడ్ చేసుకుంటే అంతమందిని కూడాను మీరు అడ్మిన్గా యాడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి తెలియకుండా నీ ఫోను నేను ఒక కాల్ మాట్లాడుకుంటాను, ఒక వ్యక్తి తీసుకొని ఒకటి వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని క్రియేట్ చేసిన అతను ఆటోమేటిక్గా అడ్మిన్ ఉంటారు. సో ఇంకో వ్యక్తి కూడా అడ్మిన్గా యాడ్ చేసినాం అనుకోండి, ఈ వాట్సాప్ గ్రూప్ ఎవరిని క్రియేట్ చేసినా వాడిని ఇమ్మీడియట్గా అతను అడ్మిన్ తీసేసిన అనుకోండి, ఎవరు యాడ్ చేస్తే అప్పుడు మెయిన్ అడ్మిన్ అతనే అవుతాడు అనమాట. సో ఇటువంటి ఇష్యూస్ ఏమన్నా వచ్చినా సరే దయచేసి మాకు తెలియదని చెప్తే కానీ అది చట్టపరిధి చట్టం అనేది ఆ విధంగా ఒప్పుకోదు. సో ఇటువంటి లీగల్ కాంప్లికేషన్స్ వద్దు. దయచేసి ఈ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నటువంటి అందరూ కూడాను చేసినారంటే ఒక గుడ్ ఫెయిత్తోనే చేస్తుంటారు. దాంట్లో ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా జరగకుండా మీరు ఇబ్బంది పడకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు, పోలీసు వారికి కూడాను మాకు పని పెట్టకుండా మీరందరూ కూడా గ్రూప్ అడ్మిన్ తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. మీకు ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో కానీ త్రీ టౌన్ కానీ అదేవిధంగా మీరు మా దగ్గరకు వస్తే మా ఎస్పీ ఆఫీసులో ఉన్నటువంటి సైబర్ సెల్లో ఉన్నటువంటి వాళ్ళతో కూడా మాట్లాడి మీకు సాయం అనేది చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ గ్రూప్ వాట్సాప్ గ్రూపుల్లో కొన్ని కులాల మధ్య కూడాను కొన్ని కొన్ని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రెడ్డి కులం కానీ, యాదవ్ కులం కానీ, క్రిస్టియన్ కానీ, అదేవిధంగా కొంతమంది దళితులు కానీ, అదేవిధంగా అన్ని యొక్క కమ్యూనిటీకి సంబంధించిన దాంట్లో గ్రూపులు అనేది ఉన్నాయి. ప్రతి కులానికి కూడాను ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఆ కులంలో ఉన్నటువంటి కొంచెం మంచిగా చదువుకున్నటువంటి వ్యక్తి కానీ, ఒక రకంగా సొసైటీ గురించి మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి కానీ ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏమైనా ఫేర్స్ ఏదైనా పండుగల్లో కానీ లేదా సెలబ్రేషన్ చేసుకోవాలంటే కమ్యూనికేషన్ చేసే పర్పస్ కూడాను ఈ వాట్సాప్ గ్రూప్లు అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఏ వాట్సాప్ గ్రూప్ అయినా ఒకటే, మీకు వచ్చినటువంటి యొక్క సమాచారాన్ని సాధ్యమైనంత వరకు మీరు చదివి ఇది కనుక్కోండి. సో మంచి విషయాన్ని ఇది చేయండి, కానీ మీకు తెలియకుండా వేరే కాంట్రవర్సీ సబ్జెక్ట్ కానీ లేదా వేరే సమ్ వేరే అతను పోస్ట్ చేశాడు కనుక దాన్ని నేను షేర్ చేశాను అనే విధంగా కానీ మీరు చేస్తే కనుక తగిన శిక్షార్హులు అవుతారు. సో దయచేసి పోలీసు వారు సహకరించండి. దయచేసి మీరందరూ కూడా ఇబ్బంది పడకూడదనే ముఖ్య ఉద్దేశంతోనే ఎలక్షన్ కమిషన్ ఎస్పీ గారు అందరికీ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. గ్రూప్ అడ్మిన్ వరకు అందరికీ కూడా నోటీసు కూడా ఇవ్వడం జరుగుతుంది.